వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వంగవీటి నరేంద్ర తీవ్ర ఆరోపణలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పేకాట, డ్రగ్స్ యథేచ్ఛగా కొనసాగుతున్న ప్రభుత్వం కళ్లు మూసుకుని చూస్తుందన్నారు. విద్య, వైద్య రంగాలను పూర్తిగా పక్కన పెట్టి అధికార పార్టీ నేతల కోసం సంపద సృష్టించడమే లక్ష్యంగా పాలన సాగుతుందని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతల కనుసన్నల్లోనే డ్రగ్స్ దందా నడుస్తుందని ఆరోపించారు. అందుకే పోలీసుల చర్యలు తీసుకోవడంలో వెనుకంజ వేస్తున్నారన్నారు. డ్రగ్స్ నియంత్రణలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండేవి కావని చెప్పారు.
అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఆయన రాగానే ఫస్ట్ జీవో ఏమి ఇచ్చారు తెలుసా అండి? పేకాట క్లబ్బులు మీరు ఓపెన్ చేసుకోవచ్చు, యథేచ్ఛగా మీరు పేకాట ఆడుకోవచ్చు. క్లబ్ బయట మేము ఇక్కడ రిక్రియేషన్ అనేది హైకోర్టు ఆదేశాలతో నడిపిస్తున్నాము అని రాశారు. రిక్రియేషన్ అంటే ఏంటండి చెప్పండి? అదొక ఫ్యామిలీ మెంబర్షిప్ ఉండి వాళ్ళకి ఏమన్నా ఆటలు కానీ లేదా ఏమన్నా సంబంధించినటువంటి ఫంక్షన్స్ చేసుకోవడం కానీ అట్లాంటివి జరగాలి. కానీ పేకాట క్లబ్బుల్ని చేసుకోమని ఎక్కడ కూడా రిక్రియేషన్ క్లబ్ లో వాటి యొక్క కండిషన్స్ లో ఎక్కడ లేదండి. కానీ వాళ్ళంత యథేచ్ఛగా చేశారంటే దీని వెనక ప్రభుత్వం హస్తం లేదా? ప్రభుత్వం హస్తం లేకుండానే దాదాపు నిన్న రైడ్ జరిగినప్పుడు రెండు వందల ఎనభై మందిని పట్టుకుంటాం, దాదాపు నూట ఇరవై కార్లు, నూట యాభై కార్లు, యాభై బైకులు, ఇంతమందిని పట్టుకుని యాభై లక్షల దాకా క్యాష్ పట్టుకోవడం జరిగింది. ఎక్కడ మీడియా పరంగా బయటికి ఎందుకు రావట్లేదండి? ఎందుకంటే మీరు దీనిలో మీ వ్యక్తులు లేకపోతే, అధికార పార్టీ యొక్క అండదండలతో కనుక జరగకపోతే మీరు దీన్ని ఎందుకు బయటికి తీసుకురావట్లేదు? తప్పనిసరిగా మీరు బయటికి తీసుకురావాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని రకాలుగా మీరు క్లబ్బుల్ని నడిపిస్తున్నారు, ఎన్ని చోట్ల నడిపించి ముఖ్యంగా రాష్ట్రంలో ఈ యొక్క నీచమైన దందాలకు మీరు ఒడిగడుతున్నారు. ఇదేనా మీరు సృష్టిస్తున్నటువంటి సంపద? రాష్ట్రాన్ని దౌర్భాగ్య పరిస్థితులకు తీసుకెళ్లి ఎందుకు పనికి రాకుండా యువతని అటు డ్రగ్స్ కి, పెద్దవాళ్ళని ఇటు పేకాట క్లబ్బులకి, రాష్ట్రంలో ఎన్నో కేసులు నమోదవుతున్నాయి.